పొద్దు తిరుగుడు పంట మొత్తం కొనండి. ఏం కొంటాడు పొద్దు తిరుగుడు పంట? పొద్దుతిరుగుడు పంట కొనేటట్టున్నాడా రేవంత్ రెడ్డి? ఆయన ఇప్పుడు పొద్దుతిరుగుడు పంట కొనడు, ఎమ్మెల్యేలను కొంటాడు. బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలను, బీజేపీలో ఉన్న ఎమ్మెల్యేలను, నాయకులను, కార్యకర్తలను గీళ్ళను కొనే పని మీద ఉంటాడు. గా పొద్దుతిరుగుడు కొంటే ఆయన తింటాడా? అది ముఖ్యమంత్రి తినేదా? తినేది కాదు కదా అది. ఆయన కొనడు, వేరే పని చేసుకుంటాడు ఆయన. ఆయన కావాల్సింది ఏంటంటే పార్టీలోకి ఇతర పార్టీల నుండి ఆ నాయకులను ఎట్లా లాక్కోవాలి, ఎవరిని ఎట్లా భయభ్రాంతులకు గురి చేయాలి, ఇట్లాంటి కథనాలు రాత్రి రాత్రి రోజు అదే ఆలోచిస్తూ ఉంటాడు. పడుకునేటప్పుడు ఆయన ఆలోచనలన్నీ ఇట్లే ఉంటాయి. ఎవరికి సూటి పెట్టాలి, ఎవరిని ఎప్పుడు లాక్కోవాలి, ఎవరి మీద ఏ ప్రయోగంతో వాళ్ళను ఆగం చేయాలి, ఇగో ఇట్లాంటి ఆలోచనలు ఉంటాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర. ఇక రేవంత్ రెడ్డికి లేఖ, రాష్ట్రంలో పండిన పొద్దుతిరుగుడు పంట మొత్తాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని సీఎం రేవంత్ రెడ్డిని మాజీ మంత్రి హరీష్ రావు కోరారు. ఈ మేరకు సోమవారం సీఎంకు హరీష్ రావు ఓ లేఖ రాశారు. రాష్ట్రంలో దాదాపుగా 1.65 లక్షల క్వింటాళ్ల పొద్దుతిరుగుడు పంట దిగుబడి వస్తే అందులో 25% మాత్రమే ప్రభుత్వం కొనుగోలు చేస్తోందని తెలిపారు. ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడంతో మిగిలిన 75% పంటను రైతులు తక్కువ ధరకు ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకోవాల్సి వస్తోందన్నారు. తమ సర్కార్ హయాంలో పండిన పంట మొత్తాన్ని మార్క్ ఫెడ్ ద్వారా కొనుగోలు చేశామని, ఇప్పుడు కూడా అదే విధంగా మొత్తం పంటను కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని కూడా ఆయన సూచించారు. ప్రతి క్వింటాకు 6760ల మద్దతు ధర చెల్లించాలని కూడా డిమాండ్ చేశారు. ఈ డిమాండ్ను మరి రేవంత్ రెడ్డి స్వీకరిస్తాడా, స్వీకరించడా? మన మంత్రి సీతక్కదేదో వార్త వచ్చింది, శవాలకు సైతం ట్యాక్స్ వేసిన ఘనత బీజేపీదిట.